ఇవాళ మూడో కార్తీక సోమవారం శైవాలయాలకు భక్తులు పోటెత్తారు. మూడో సోమవారం కావడంతో రాజమండ్రిలో భక్తులు పుణ్య స్నానాలతో స్నానఘట్టాలు కిటకిటలాడుతున్నాయి. కార్తీక మాసంలో సోమవారం ఒక ప్రత్యేకమైన రోజు, పరమేశ్వరుడికి ప్రీతికరమైన రోజు కావడంతో వేలాదిగా తరలొచ్చి భక్తులు గోదావరిలో కార్తీక స్నానాలు ఆచరిస్తున్నారు. భక్తుల పుణ్య స్నానాలతో గోదావరి తీరంలోని పుష్కర్ ఘాట్, మార్కండేయ ఘాట్, కోటిలింగాల ఘాట్, గౌతమి ఘాట్లు కిక్కిరిశాయి. భక్తులు స్నానాలు ఆచరించి శివనామ స్మరణతో గోదావరి నదిలో కార్తీక దీపాలు వదులుతున్నారు. కార్తీక దీపారాధన చేస్తే తెలిసి తెలియక చేసిన తప్పులకు పరిహారం లభించడంతో పాటు పుణ్యఫలం కలుగుతుందని భక్తుల విశ్వాసం. మూడో సోమవారం చేసే పూజల వలన శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఆ రోజున చేసే పూజల వలన కోటి పుణ్యఫలాలు దక్కుతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. కార్తీక మాసం మూడో సోమవారం కైలాసంలో ఆకాశ దీపం సంబరాలు జరిగాయని స్కంద పురాణంలో పేర్కొన్నారు. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఆకాశ దీపాన్ని దర్శించుకుంటే కోటి పుణ్యాలతో పాటు 1000 అశ్వమేధ యజ్ఞాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పురాణ కథనం. ఇవాళ మూడో కార్తీక సోమవారంతో శైవాలయాలకు భక్తులు పోటెత్తారు. రైట్, రాజమండ్రిలో పరిస్థితి ఏ విధంగా ఉందో వివరించడానికి మా ప్రతినిధి మరిన్ని వివరాలను శ్రీనివాస్ మనకు అందిస్తారు.
కార్తీక మాసం మూడో సోమవారం కావడంతో రాజమండ్రిలోని స్నానఘట్టాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులు వేలాది మంది ఇంకా గోదావరికి విచ్చేసి ఇక్కడ గోదావరి నదిలోని పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. తెల్లవారుజామున 3:30 గంటల నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతున్నది. అయితే ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. ఇది కార్తీక మాసంలోని సోమవారం అనేది ప్రతి సోమవారం కూడా 4 సోమవారాలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి భక్తులు పుణ్యస్నానాలు ఆచరించడంతో పాటు అలాగే కార్తీక పూజా కార్యక్రమాలు నిర్వహించి కార్తీక దీపాలను గోదావరిలో వదలటం అనేది జరుగుతూ ఉంటది. అయితే ఈ రకంగా చేసినట్లయితే ఇక్కడికే అంటే మహాశివరాత్రి రోజున ఏ రకంగా అయితే పుణ్యఫలం లభిస్తుందో ఆ రకంగా పుణ్యఫలం లభిస్తుంది అనేది చెప్పి నా విశ్వాసంతో భక్తులు ఈ రకంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తే ఇప్పుడు రాజమండ్రి పుష్కర్ ఘాట్లో ఉన్నాం. ఈ పుష్కర్ ఘాట్లో చూస్తే ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులంతా కూడా రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా తెల్లవారుజాము నుండి కూడా ఇక్కడికి విచ్చేసి ఇక్కడ గోదావరి పుణ్యస్థానాలు ఆచరిస్తున్నారు. దీంతో ఈ స్నానఘట్టాలన్నీ కూడా భక్తులతోటి కిటకిటలాడుతున్నాయి. మార్కండేయ స్వామి దేవస్థానం, అలాగే ఈ పుష్కర్ ఘాట్, ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం, కోటిలింగాల దేవస్థానం, అలాగే గౌతమి ఘాటు, సరస్వతి ఘాటు, ఈ ఘాట్లన్నీ కూడా మొత్తం అన్ని భక్తులతోటి ఇదే విధంగా కిక్కిరిసిపోయి ఉన్నాయి. అలాగే ప్రత్యేకంగా మహిళలు అయితే చూసినట్లయితే ఇక్కడ మహిళలు పెద్ద సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి ఇక్కడ ఏ రకంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది మనం చూడవచ్చు. ఇక్కడ గోదావరి నదిలో స్నానాలు ఆచరించిన తర్వాత అక్కడ గోదావరి గట్ల పైన ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి, అంటే కేదారేశ్వర స్వామికి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి దీపారాధన చేసి తర్వాత ఆ దీపాలను తీసుకుని వెళ్ళి గోదావరి నదిలోని వదిలిపెట్టడం జరుగుతున్నది. ఈ రకంగా చేసినట్లయితే పుణ్యఫలం లభిస్తుంది, చేసిన పాపాలకు పరిహారం లభిస్తుంది అనేది ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇక్కడ ఎప్పటికప్పుడు ఈ అన్ని కూడా ఘాట్లను శుభ్రపరిచే విధంగా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పోలీసులు కూడా మఫ్టీలో వచ్చి పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారు. గోదావరి గట్టు మీద కూడా వైపు కూడా ఎవరు కూడా రాకుండా ఉండే విధంగా ఇక్కడ గట్టుపైన ట్రాఫిక్ను మళ్లించడం జరిగింది. అయితే గోదావరి గట్టుపైన ఉదయం 8 గంటల వరకు కూడా ఇక్కడ భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కనుక ఘాట్లన్నింటిలోని స్నానాలు ఆచరించి వెళ్లే పరిస్థితి ఉంటుంది కనుక ఎవరు కూడా ఇటువైపుకి రాకుండా ఉండే విధంగా చేస్తున్నారు. ఇంకా శివాలయాలు చూసినట్లయితే ఇక్కడ శివాలయాలు కూడా భక్తులతోటి బారులు తీరి నిలబడ్డాయి. ప్రత్యేక పరమేశ్వరునికి ప్రత్యేకంగా అభిషేకాలతో పాటు పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. దీంతో మా భక్తులంతా కూడా స్వామివారు ఇక్కడ గోదావరి నదిలో పుణ్యస్థానాలు ఆచరించి కార్తీక దీపాలు వదిలిన తర్వాత ఇక్కడ వెళ్ళి ఈ శివాలయాల్లోకి వెళ్ళి శివాలయాల్లోని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ మరో పక్కన చూసినట్లయితే కార్తీక నోములు కూడా, అంటే ప్రతి సోమవారం కూడా కార్తీక నోములు పలువురు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజు మూడో సోమవారం కావడంతో ఈ రోజు కూడా కార్తీక నోములు నోచుకుంటున్నారు. దీంతో ఇక్కడ రాజమండ్రిలోని అన్ని స్థాన ఘట్టాలు కూడా శివనామ స్మరణతోటి మారుమోగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం ఇక్కడ. దీంతో ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు తరలి వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి కార్తీక దీపాలు వదలడంతో ఈ ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మికంగా శోభిల్తుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTv, Rajahmundry.